మన దేశంలో ఎన్నో ప్రసిద్ధి చెందిన శైవక్షేత్రాలు ఉన్నాయి. ఈ శైవక్షేత్రాలలో కొన్ని ఆలయాల్లో శివుడు స్వయముగా వెలిసి ఉండగా మరికొన్ని ఆలయాల్లో ఋషులు దేవతల చేత ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఈ విధంగా స్వయముగా వెలిసిన లింగాలలో శ్రీముఖలింగేశ్వర స్వామి ఆలయం ఒకటి. ఈ ఆలయంలో స్వామివారు చెట్టు మొదలే స్వయముగా లింగావతారంలో కొలువై భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ విధంగా చెట్టు మొదల్లో వెలిసిన ఈ ఆలయం ఎక్కడ ఉన్నది, ఈ ఆలయ విశిష్టతలు ఏమిటో తెలుసుకుందాము. శ్రీకాకుళం జిల్లా జిల్లాలోని జలుమూరు మండలంలోని శ్రీముఖలింగ గ్రామంలో ఉన్నది ఈ ఆలయము. ఇది శ్రీకాకుళం నుండి నలభై ఆరు కిలోమీటర్ దూరంలో ఉన్నది. ఇక్కడ చరిత్ర ప్రసిద్ధికెక్కిన శ్రీముఖలింగేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి, సోమేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి. ఇవి చక్కని శిల్పాలతో కనుల పండుగగా చేస్తాయి. ఈ గ్రామం మామిడి తోటలు, శోభాయమానంగా ఆగుపించే కొబ్బరి తోటలకు నిలయము. దేవాలయ పరిసరాలలో ఉన్నంతసేపు భగవంతునిపై భక్తి ప్రవృత్తులతో పాటు మనసుకు ఆహ్లాదం కలిగిస్తుంది. ఇక్కడ లభించిన ఆధారాలను బట్టి ఈ గ్రామం ఒకప్పుడు రాజధానిగా ఉన్నంత దశను అనుభవిస్తుందని తెలుస్తుంది. ఆయా కాలాల్లో ఇక్కడ జైన జైన బౌద్ధ, హిందూ మతాలు వర్ధిల్లాయని కూడా తేలింది. శ్రీముఖలింగం పేరులోనే చక్కని అర్థం ఉన్నది. శ్రీముఖం అనే పదానికి పరమేశ్వరుడు లింగంలో కనిపించుట అనే అర్థము. ఈ దేవాలయంలోని శివలింగాన్ని ఏ దిశ ఏ దిశ నుంచి చూసినా మన వైపు చూస్తున్నట్లు ఉంటుంది. దేవాలయ గోపురం చాలా ఎత్తుగా ఉంటుంది. కాశీలో లింగ లింగ స్నానము, శ్రీశైలంలో కాశీలో గంగ స్నానము, శ్రీశైలంలో శిఖరము, శ్రీముఖలింగంలో ముఖదర్శనం చేసుకుంటే మోక్షం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకము. శ్రీముఖలింగేశ్వరుని ఆలయానికి పక్కనే ఆంజనేయ స్వామి ఆలయం ఉన్నది. భక్తులు శ్రీముఖలింగేశ్వరుని దర్శించుకున్న తర్వాత ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం ఇక్కడ ఆనవాయితీ. శ్రీముఖలింగేశ్వరంలో మూడు చోట్ల ముక్కోణపు ఆకారంలో మూడు ఆలయ ఆలయాలు ఉన్నాయి. వాటిలో ప్రధాన ఆలయము మధుకేశ్వర ఆలయము. ప్రస్తుతం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు మధుకేశ్వర ఆలయం చుట్టూ సుందరమైన క్యూ కాంప్లెక్స్, పచ్చని మొక్కలతో సుందరమైన పార్కు ఏర్పాటు చేశారు. దీనికి అభిముఖంగా కొంత దూరంలో భీమేశ్వర ఆలయం ఉన్నది. ఈ రెండు ఆలయాలకు కాస్త దూరంగా ఊరి ప్ర ప్రథమార్థంలో ఆధునిక వాస్తవ పద్ధతిలో అద్భుత సోయగాలు కురిపిస్తూ సోమేశ్వర ఆలయము భక్తులకు ఆహ్వానం పలుకుతున్నట్లు ఉంటుంది. ఇందులో ప్రతిష్ఠి ప్రతిష్ఠితమైన లింగాన్ని శ్రీముఖలింగేశ్వరుడు అంటారు. ఈ ఆలయంపై సుమారు వంద సంవత్సరాల కిందట పిడుగు పడింది. పిడుగు పడినప్పుడు ఆలయ శిఖ శిఖరం దెబ్బతినగా దాన్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా వారు పునరుద్ధరించారు. ప్రస్తుతం ఈ మూడు ఆలయాల్లోనూ శిల్పకళ సంపద చూపరులకు కనువిందు చేస్తుంది. ఈ ఆలయం చాళుక్య శిల్పకళ వైభవానికి దర్పణం పడుతుంది. ఈ ఆలయాలు క్రీస్తు ఏడు వందల యాభై మూడు పది యాభై ఎనిమిది సంవత్సరాల మధ్య కాలంలో నిర్మించారని చరిత్రకారులు చెబుతుంటారు. ఒకప్పుడు హిమాలయాల మీద వైష్ణవ యాగం జరిగింది. ఆ యాగాన్ని చూడడానికి గాంధర్వరాజైన చిత్రగ్రీవుడు తన గాంధర్వ గణాలతో వచ్చాడు. హై ఆ హిమాలయాల మీద ఉండే శబరకాంతులు కూడా ఆ యాగం చూడడానికి వచ్చారు. శబరకాంతుల సౌందర్యాన్ని చూసి గాంధర్వులు కామ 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 కామభూషితులయ్యారు. అది గమనించిన వామదేవ మహర్షి కోపగించి సభా సభా మర్యాదను అతిక్రమించిన దోషానికి మీరంతా శబరజాతిలో జన్మించండి అని శపించాడు. గాంధర్వులంతా శబరులుగా జన్మించారు. వారి నాయకుడైన చిత్రగ్రీవుడు శబరనాయకుడిగా జన్మించాడు. అతని రాణి చిత్రి, రెండో భార్య చిత్కల. ఈమె శివభక్తురాలు. ఈ ఈ రాణులిద్దరికీ ఒక క్ష ఒక క్షణం పడేది కాదు. చీటికి మాటికి కీచులాడుకునేవారు. ఒకరోజు చిత్రి తన భర్తను చేరి, నీతో ఉంటే నేనైనా ఉండాలి, లేదా చిత్కలనైనా ఉండాలి, ఏదో ఒకటి తేల్చు చెప్పు అని నిలదీసింది. శబరనాయకుడు పుట్టపు రాణి అయిన చిత్రిని వదులుకోలేక తన రెండో రాణి అయిన చిత్కలని పిలిచి తన వాకిల్లో ఉన్న ఇప్ప చెట్టు కొమ్మలు రెండు వంచి రాలిన పువ్వులను ఏరుకుని వాటిని అమ్ముకొని బతకమన్నాడు. మహాసాధ్వి అయిన చిత్కల భర్త మాటకు ఎదురు చెప్పలేక ఇప్ప చెట్టు కొమ్మలు రెండు వంచి ఆ రాలిన పువ్వులు రోజు ఏరుకునేది. అయితే ఆమె శివభక్తురాలు కనుక శివానుగ్రహం వల్ల రాలిన పువ్వులను బంగారు పువ్వులుగా మారిపోయేవి. చిత్కల ఆ బంగారు పువ్వులను సుమంతపురంలో అమ్ముకుంటుండగా కాలం గడుపుతుంది. ఈ సంగతి తెలిసి చిత్కి అసూయ చెంది చిత్కలతో గొడవ దిగింది. విసుగు చెందిన శబరనాయకుడు సత్వ సవతుల గొడవకు ఆ ఇప్ప చెట్టు కారణమని తలచి ఆ ఇప్ప చెట్టును నరకడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు మహాశివుడు రౌద్రాకారంతో ఆ చెట్టు మొదట ప్రత్యక్షమయ్యాడు. అది చూసి శబరనాయకుడు మూర్ఛపోయాడు. దీనికంతటికి చిత్కలయే కారణమని తలచి శబరులంతా కలిసి చిత్కలను చంపడానికి సిద్ధపడ్డారు. అప్పుడు మహాశివుడు వారి ముందు ప్రత్యక్షమై శబరరూపులైన ఆ గంధర్వులకు శాప విముక్తి అనుగ్రహించాడు. ఆ విధంగా మధుక వృక్షంలో సత్కరించిన మహాశివుడే మధుకేశ్వరుడుగా వెలిశాడు. ఇక్కడ ముఖలింగాలయాన్ని మధుకేశ్వరాలయం అని కూడా అంటారు. ఇక్కడ లింగం రాతితో చెక్కింది కాదు. ఇప్ప చెట్టు మొదట నరికి వేయగా అది ముఖలింగంగా ప్రసిద్ధి చెందింది. ఆ చెట్టు మొదలుపై ముఖం కనిపిస్తుందని చెబుతారు. ఆ చెట్టు మొదలే క్రమంగా రాపిడి లింగంగా మారిందని చెబుతారు. ఇప్ప చెట్టు సంస్కృతంలో మధుకం అంట అంటారని, అందువల్ల ఈ గుడికి మధుకేశ్వర స్వామి ఆలయంగా పేరొందిందని అంటారు. ఈ ఆలయంలో గర్భాలయం కాక ఎనిమిది వైపుల ఎనిమిది లింగాలున్నాయి. ఇక్కడి అమ్మవారు వారాహిదేవి. సప్తమాతృకల్లో ఆమె ఒకరు. మిగిలిన వారు బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి. వీరు పార్వతీదేవి అవతారాలు. ఇక్కడ శిల్పాలలో వరహ వరాహావతారము, వామనావతారము, సూర్య విగ్రహం ఉండడం విశేషము. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఒరిస్సా నుంచి భక్తులు పెద్ద ఎత్తున ఈ ఆలయానికి చేరుకుంటారు. శ్రీకాకుళం ఆర్టీసీ బస్సులు ప్రతి పావుగంట శ్రీముఖలింగంకు కలవు. దగ్గర ఆముదాల వలస రైల్వే స్టేషన్ నుంచి నలభై ఐదు కిలోమీటర్ల ఆముదాల వలస నుండి బస్సు, రైల్వే, ప్రైవేట్ వెహికల్స్ అందుబాటులో ఉంటాయి. దాని ద్వారా శ్రీముఖానికి చేరుకోగలుగుతారు.